చెప్పేస్తాను. ఒక మంది తినేస్తాడు చూడండి. చూడండి, ఇద్దరు ఒకే దగ్గర తింటున్నారు వాళ్ళు, బావ బామ్మర్ది ఇద్దరు.
మామూలు ఉండదు మళ్ళా.
ఎలా ఉంది వంట?
సూపర్ అండి.
బాగుందా?
బాగుంది.
ఓకే, అది ఏంటంటే చెప్పండి, కర్రీ ఏంటది?
చేప ఉంటే నెక్స్ట్ పచ్చి చేపలు, పచ్చి కందులు విత్ అది అట్టాకు మీద భోజనం.
సాంబారు.
గంజి పులుసు, గంజి సాంబార్, గంజి సాంబారు.
ఏ సాంబార్ అది? గంజి సాంబారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel mini natural life. Friends, ఈరోజు అయితే మా విలేజ్లో వచ్చేసి మా కొండ మీద అనమాట. ఆ కొండ మీద కొన్ని గుడిసెలు మరియు అక్కడ టెంట్ హౌస్ చేసుకోవడానికి మరియు అక్కడ నైట్ అంతా ఫుల్గా ఉండడానికి అయితే చాలా బాగుంటుంది. అయితే కొందరు యూట్యూబర్స్ వచ్చారనమాట. వాళ్ళు ఈసారికి మనమైతే అక్కడ విహారయాత్ర చేద్దాం, ఆ నైట్కి అక్కడ ఉందాం, ఆ కొండల్లో గిరిజనులు ఉంటున్నారు కదా, ఏ విధంగా ఉంటున్నారు, మనం కూడా వెళ్ళి ఆ అనుభూతిని మనం కూడా పొందుదాం చెందుదాం అనేసుకుని అయితే అన్నారు. అందుకనే వాడిని నేనైతే వాడిని గైడ్ చేయబోతున్నాను. వాళ్ళని తీసుకువెళ్ళి అక్కడికి ఏ విధంగా ఉంటున్నాం అనేది ఈ వీడియోలో ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాం. మరియు ఒకతను యూట్యూబర్స్ వచ్చేసి మన్యం నాని, అతని ఛానల్లో ఒకసారి చూడండి. ట్రైబల్లో కానీ లేకపోతే ఇతర అన్ని వీడియోస్లో చాలా బాగుంటాయి. ఆ వీడియోస్ని చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేసి తన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకొకటి వచ్చేసి వనవాసి ప్రేమ్ ట్రైబల్ గురించి మరియు దొరికేది తినేది సాంప్రదాయాలు ఇతర మొదలైనవి ఉంటాయన్నమాట. అతని ఛానల్లో కూడా ఒకసారి ఈ వీడియో టైటిల్ పైన వాళ్ళు యూట్యూబ్ ఛానల్ నేమ్ అనేది ఉంటుంది. అది ఒకసారి క్లిక్ చేస్తే డైరెక్ట్గా వాళ్ళ ఛానల్ అనేది వస్తుంది. ఒకసారి విజిట్ చేయండి, వాళ్ళ ఛానల్లో కూడా వీడియోస్ చూడండి, చాలా బాగుంటాయి. ఇప్పుడైతే మనం ఆ కొండెక్కి అక్కడికి వెళ్ళి నివాసం చేయబోతున్నాం ఈ రాత్రికి. మరియు వాళ్ళు కొండలు ఎక్కడం ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళకి ఏ విధంగా వస్తున్నారు, ఏ విధంగా ఎంటర్టైన్మెంట్ చేస్తారు అనేది వీడియోలో ఫుల్గా చూద్దాం. వాళ్ళు జీలకర్రలు తెచ్చుకుని ఎంటర్టైన్మెంట్ చేస్తారు, ట్రీ మిల్క్ అనమాట. చాలా బాగుంటుంది వీడియో, చెప్పడం కంటే చూడడం చాలా బాగుంటుంది, చూసిండి. నేనైతే సగం దారి నుంచి వీడియో తీస్తున్నాను. వీళ్ళు సగం దారి ఎక్కిపోయారన్నమాట. వాళ్ళు క్యాన్ మీద వాటర్ పట్టుకొస్తున్నారు, చాలా బరువుతో వస్తున్నారు. చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఇది సాయంత్రం అవుతుంది. వీళ్ళు ఎర్లీగా వచ్చుంటే చాలా బాగుండేది, అయినా పర్లేదు, బాగుంటుంది చూడండి. వినిపిస్తుంది కదండి. ఇదైతే బీరు సీసా అండి. ఇందులో కట్టేసుకుని వాటి చుట్టుపక్కల రాళ్ళు వేస్తారు మరియు ఒక తగరం అనేది వేస్తారు. గాలి వచ్చినప్పుడల్లా ఈ విధంగా అటు ఇటు ఊగడం వల్ల ఈ సౌండ్తో పక్షులు జంతువులు అనేది ఎటువంటి కందుల పంట దగ్గర రాకుండా, మనుషులు కాపులు కాయకపోయినా ఈ విధంగా ఈ సౌండ్తోని రాకుండా ఉంటాయన్నమాట. సూర్యుడు అస్తమించాడు, కనిపించట్లేదు కానీ కాకపోతే వ్యూ పాయింట్ చాలా బాగుంది. వా, అంతా నల్లగా చీకటిగా కనిపిస్తుంది, ఇంద్రధనుసులాగా.
ఓకే, మన యూట్యూబర్స్ కింద ఉన్నారు. నైట్ మొత్తం టెంట్ హౌస్ పెట్టుకోవడమే. నైట్ కదండి, అంటే సాయంత్రం అయింది, మరేం కనిపించట్లేదు. ఇక్కడ చూడండి, రోజు వాటర్ తెచ్చుకుంటారు, అందులోనే ఇక్కడ అనమాట పొదుపు చేసుకుంటారు వాటర్ అనేది. ఎందుకంటే చూడండి కింద ఊరు కనిపిస్తుంది, పండించేవన్నీ ఈ కొండపైన. ఇంత మీదకి వాటరు ఎక్కించాలంటే రోజుకి ఒక క్యాన్ కానీ ఒక 10 లీటర్లు లేకపోతే 5 లీటర్లు రోజుకి తెస్తూ ఉంటారు. మిగిలిన దాంట్ని ఈ విధంగా ఇక్కడ ఇటువంటి క్యాన్లో బిందెల్లో పెట్టుకుంటారు. చూడండి అగ్గిపెట్లు. ఇక్కడ వర్షం వచ్చినా ఈ గుహ అనేది తడిసిపోకుండా ఉంటాయి. ఏదైనా అన్నం ఏటేటి ఉందో చూద్దాం. ఒక కత్తి ఉంది, ఇదేటో మసాలా ఎండి వచ్చేట్టు ఉంది, కత్తులు ఉన్నాయి, అగ్గిపెట్టెలు ఉన్నాయి, కాకపోతే ఖాళీ. మరి కావలసిన వస్తువులు ఎక్కడున్నాయో తెలియదు. ఇది వచ్చేసి అనపకాయ అండి. ఆ సీజన్లో కొండల మీదుగా పండించే అనపకాయ ఇది పరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటంటే మిర్చి అనమాట, అంటే మిరపకాయలు. అక్కడ షాప ఉంది చూడండి. కాపులు కాసేంత వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు, అంటే ఈ టైం వరకు ఈ కొండ కాపులు చేసేవాళ్ళు ఉంటారు, ఉండడానికి తుంగడానికి. ఇది వచ్చేసి అగ్గి వేయడానికండి. ఇటువంటి అడవుల్లో కొండల్లో అగ్గి వేసుకోవాలంటే మొత్తం గాలి వచ్చి ఎటు అటు ఎగిరిపోయేలా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా నిప్పులు కొండ మొత్తం తగలబడుకుంటూ ఈ విధంగా చుట్టుపక్కల అనేది రాళ్ళు వేసుకున్నారు. గుణపం ఉంది, ఏదైనా అడవి పెండం లాంటిది, తేంగ లాంటిది తవ్వుకొని తినడానికి. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఆ అనేసి అంటుంది కదండి. ఇదివరకే దీని గురించి ఒక వీడియో తీసాను, ఒకసారి ఆ వీడియో చూడండి. దీని హిస్టరీ గురించి కూడా చెప్పాను, తప్పకుండా విజిట్ చేయండి.
మనకైతే చాలా కష్టపడుతున్నారు చూడండి. మొత్తం ఇదంతా రాయి అనమాట. రాయి నుంచి చాలా జాగ్రత్తగా వస్తున్నారు. సో అక్కడ నుంచి రావడమే వింత అనుకుంటే అక్కడ నుంచి వాటర్ కూడా తీసుకురావడం అనేది చాలా అద్భుతమనే చెప్పాలి. ఎందుకంటే రాయల నుంచి ఒకసారి కిందకి పడితే కిందకి పైన మొత్తం ఇంకా ఆల్మోస్ట్ మనం కిందకి పడిపోయినట్టే, ప్రాణాలు కూడా పోయినట్టే, అంత దారుణంగా ఉంది ఇక్కడ. కానీ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. వచ్చే వాళ్ళు చాలా జాగ్రత్త రావాలి. వచ్చే ముందు నీ సెల్ఫీ స్టిక్ తెచ్చావు లేదు మరి
లేదు, పోయింది. కింద చూస్తే గ్రామాల దగ్గర లైట్లు వేస్తారు, కనిపించట్లేదు. కాకపోతే మేమైతే ఇంకా పైకి వెళ్ళి మా టెంట్ అనేది సిద్ధపరచుకోలేదు, ఎక్కాలి ఇంకా కొండ ఎక్కడం.
మొత్తానికి చీకటి అయిపోయింది. ఇక్కడ సిద్ధపరిచేసరికి చాలా లేట్ అయితే అయిపోయింది. కొన్ని అయితే వీడియోస్ తీయలేదు. ఇక్కడ చేరగానే మేము ఉండడానికి సిద్ధపరచలేదు. ఆల్రెడీ తారబండతో ఒక గుడిసె అనేది చేశారు కాబట్టి ఈ పైన అనేది మేమైతే వంట మరియు వివిధ చేస్తున్నాం. ఇవన్నీ చేసేలోపు మా వాళ్ళు అయితే ఇక్కడ దావత్ చేస్తున్నారు.
కరెక్ట్ పెట్టు.
అంటే అడవి కొండల్లో దొరికేటటువంటి జీలుకళ్ళు
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, చూడండి మేము ఆల్మోస్ట్గా కొండపైన ఉన్నాము.
పంపిస్తారు.
అయితే కొండపైన మాకు గిరిజనులు, మా గిరిజనులు, మేము కూడా గిరిజనులమే.
ఓపెన్ షాప్ చూపించక సార్,
మాకు ఇక్కడ మీరు అంత పైకి వెళ్తున్నారు కాబట్టి మీరు ఈ ట్రీ మిల్క్ తీసుకెళ్ళండి, బాగుంటుంది పైన అనేసి అన్నారు. కాబట్టి మేమందరము ఇక్కడికి వచ్చి అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఇక్కడ ఎంత ఎత్తులో ఉన్నామనేది రేపు ఎర్లీ మార్నింగ్ మీకు చూపిస్తాం. ఎందుకంటే చీకటి కాబట్టి ఎటువైపు చూసినా మీకు పెద్దగా కనిపించదు ఆ కొండలు అనేవి.
ఒకటే మాసం తిన్నట్టు
మార్నింగ్ అయితే కనిపిస్తుంది.
ఓపెన్ షాప్లు తీయండి
తినేస్తుంది.
చూడండి ఇక్కడ మా వాళ్ళు ఇక్కడ
కామన్ అన్నమాట.
చూడండి.
దబ్బకాయలతో ఉప్పు కారం పెట్టి తింటున్నారు. ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. అలాగే ఇది ట్రీ మిల్క్ అంటారండి.
ఆ గుడ్డ
ఇది ఈ ట్రీ మిల్క్ మీరు ఎంతమంది ఎప్పుడైనా తీసుకున్నారంటే చెప్పండి.
క్యానే క్యానెట్ ఫుల్ టమాల్ ఊపడే ఊపే
చూడండి చాలా ఎంజాయ్ చేస్తుంది. ఎలాగుంది ఈరోజు జర్నీ?
ఎక్స్పీరియన్స్.
ఎలాగుంది?
జర్నీ మాత్రం దూరం తీరిపోయింది కానీ ఇది వేస్తున్నాం కదా, సూపర్గా ఉండదు. ఇంకా
నేను కూడా కనిపించాలి కదా.
చలి ఉండదు.
ఓకే, జర్నీ ఎలాగుంది చెప్పండి.
జర్నీ అయితే బాగుంది కానీ కొంచెం అలిసిపోనాము.
అలసిపోయిన ప్రాణంలో ట్రీ మిల్క్ వేస్తే బాగుంటుంది అన్నారు.
అలిసినందుకు ట్రీ మిల్క్ వేస్తున్నాము. ఇంకా మామూలుగా ఉండదు.
ట్రీ మిల్క్ ఇది బాగుంటుందా? ట్రీ మిల్క్ అంటే ఇప్పుడు ఇది తాటికల్ టైప్ ఉంటుందా?
ట్రీ మిల్క్ మామూలుగా ఉండదు. ఒక జగ్గు వేస్తారా?
వద్దులండి, వేయండి.
యూట్యూబర్ గారు ఒక జగ్గు వేస్తారా? జగ్గు
చూడండి మా ఫ్రెండ్స్ అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఈ కొండపైన.
చాలా ఎంజాయ్గా ఉంది
నిజంగా మాకైతే చాలా బాగా నచ్చింది కొండపైన ఇలా మేము ఉండే ఇక్కడ స్టే చేయడం అనేది. ఈ క్యాంపింగ్ అయితే మాకు మరుపురాని ఏమంటారు అనుభూతి అయితే మాకు ఇస్తుంది.
అనుభూతి.
ఈ అనుభూతి చాలా బాగుంది. అంటే మేమైతే లైట్ అయితే తెచ్చుకున్నాము. మనం కొంచెం టెక్నాలజీ వాడామన్నమాట. ఈ రోజులు కూడా మనం ఈ లైట్ లేకపోతే మనకి వీడియో బాగా రాదని ఒక ఉద్దేశంతో ఈరోజు మేము తీసుకుని వచ్చాము.
ఎలా ఉంది?
సూపర్.
చూడండి ఇతను తెలుసు కదా, నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను ఇతను ఎవరనేది.
ట్రీ మిల్క్ మాత్రం సూపర్గా ఉంది. కావాలంటే వచ్చండి.
ఒకసారి చూడండి. అలాగే ఇతను కూడా చూడండి, లైట్ వేసి మరీ చూపిస్తున్నాను.
ముచ్చండి అయిపోయినా
ఓకే,
గైడ్ చేసి తీసుకొచ్చినందుకు నాకైతే వంట ఒప్పచెప్పారు. ఇది ఈ కూర వచ్చేసి చిన్న చిన్న చేపలు మరియు కొండ మీద దొరికేటటువంటి పచ్చికందుల యొక్క గింజలు, వాటిని కలిపి నేనైతే కూర వండేస్తున్నాను. మరి బాగుంటుందో లేదో మన వాళ్ళు తింటారు. ఈ సాంబార్ వచ్చేసి ఇప్పుడు మనం పొయ్యిటన్నం వండుతాం కదండి, వాటి గింజ అనేది పోస్తాం కదా, ఆ నీరు అనమాట.
ఈ మొత్తం ఈ తీసే అంటే ఈ ఉల్లిపాయ రేపు మార్నింగ్ ఎదుర్కొని దింగుదామా. ఒక ఉల్లిపాయ మొత్తం ఇచ్చిన సూపర్గా
గింజితో నేను తయారు చేసిన సాంబార్ ఇది.
రేపు అలా మీటర్లు వేసిన కదా,
ఎలా ఉంటుందో మరి తెలియదు.
ఒక మంది తినేస్తాడు చూడు.
చూడండి, ఇద్దరు ఒకే దగ్గర తింటున్నారు వాళ్ళు, బావ బామ్మర్ది ఇద్దరు.
మామూలు ఉండదు మళ్ళా.
ఎలా ఉంది వంట?
సూపర్ అండి, బాగుంది.
బాగుందా? ఓకే, అది ఏంటంటే చెప్పండి, కర్రీ ఏంటది?
చేప ఉంటే నెక్స్ట్ పచ్చి చేపలు పచ్చి కందులు విత్ అది అట్టాకు మీద భోజనం.
సాంబారు, గంజి పులుసు,
ఏ సాంబార్ అది?
నెక్స్ట్ అడ్డాకు అండి,
గంజి సాంబార్.
గంజి సాంబారు.
గంజి సాంబారు.
సూపర్ కదా,
పెరుగు సాంబార్ అనుకో, గంజి సాంబార్ అండి మేము.
అడ్డాకు మీద భోజనం చేస్తున్నామండి.
గంజి సాంబార్, గంజి సాంబార్.
పెరుగు సాంబారు రేరు, మేము గంజి సాంబార్ చేసామండి.
మామూలు మళ్ళా పక్కా గిరిజన ట్రైబల్ ఏరియా మాది.
ఓకే, గంజి సాంబార్ బాగుందా?
అడ్డాకు వేసామండి.
ఓకే, ఈరోజు ఈ అనుభూతి ఎలాగుంది మీకు?
నెక్స్ట్ చాలా బాగుంది,
ఈరోజు నైట్ ఇక్కడ క్యాంపింగ్ ఎలాగుంది?
బాగుందండి.
నైట్లోన మనకి
చాలా బాగుంది. క్యాంపెయిన్
కొండపైన బాగుంది కదా?
అదిరిపోయింది. అందరం కూడా
కొండపైన చాలా బాగుంది.
పిల్లలు కూడా
ఇతను ఎవరు కాదండి, వనవాసి ప్రేమ. ఈయనకి యూట్యూబ్ ఉంది, వనవాసి ప్రేమ యూట్యూబ్ అది, అంతే కదా మీది యూట్యూబ్?
పిల్లలు
ఓకే, ఇతనంటే అతను బామ్మర్ది అని, మంచి మామూలుగా ఉండదు.
మామూలుగా ఉంటుంది అందరము బాగా కొండ ప్రాంతంలో ఉండి
తమ్ముడు ఎలాగుంది?
చెప్పా.
ఎలాగుంది కర్రీ?
బాగుంది.
బాగుందా? కర్రీ బాగుందా?
అడుకోవచ్చు
వంట ఎవరు చేశారు అనుకున్నావు?
బావా చాలా బాగుంది.
ఎవరు చేశారు వంట?
మన సురేష్.
సురేష్. ఓకే, మన యూట్యూబర్ సురేష్. ఎలాగుంది భాయ్? హలో, బాగుందా?
బాగుంది బాయ్.
ఓకే, ఏంటిది కర్రీ? ఏంటిది?
ఓ ఇటు చూడు ఒకసారి.
పచ్చి కందులు అండ్ పచ్చి చేపలు
పచ్చి కందులు, పచ్చి చేపలు అండ్ సాంబారు, గింజి సాంబారు.
సాంబార్
చాలా బాగుంది.
సూపర్.
బాగురా.
మరి భోజనాలన్నీ అయిపోయినాయి. మరియు ఈ జీలుక్కళ్ళు తాగి పడిపోయిన వాళ్ళు ఇదిగోండి ఈ మంచుతో బయట అనేది పడుకుంటున్నారు. మరి రాత్రి సమయంలో ఏ విధంగా ఉంటుందో తెలియదు. ఇది చలికాలం కాబట్టి చలి ఎక్కువగా ఉంటుంది. మంచిగా ఆ జీలుక్కలు తాగని వాళ్ళు మేమైతే ఇదిగోండి ఈ పాకలోనైతే మేము ఈ విధంగా స్టే చేస్తున్నాం, పడుకుంటున్నాం.
నేర్పిస్తాను.
మరి రాత్రి సమయంలో ఏ విధంగా ఉంటుందో తప్పకుండా మేము చెప్తాము, చూడండి.
మేము గిరిజనులమండి, మాకేం తెలియదండి.
లోపలికి రమ్మన్నాం. ఓకేనా? అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ వీడియో వచ్చేసి మన యూట్యూబర్స్ గైడ్గా నేనైతే వచ్చాను. ఎత్తైన కొండ మీద నైట్ టైంలో టెంట్ హౌస్ వేసుకోవడానికి, అంటే క్యాంపింగ్ పెట్టడానికి ఫుల్ నైట్ అనమాట.
ఓకే సార్,
అయితే ఇక్కడ ఈ గిరిజనులు, ఈ ట్రైబల్స్ వాళ్ళు ఎత్తుకునేది కందులు అనమాట. కందుల సీజన్ ఇది
మంచిది.
జనవరి నెలలో కాబట్టి చలి అనేది ఎక్కువ ఉంటుంది.
దూరం ఉన్నది కదా.
ఇక్కడ గడ్డితో చేసిన ఒక ఇల్లు పాక లేకపోతే ఉంటుంది అనుకున్నాం, కానీ తారుబండతో వేస్తారు. తారుబండ అంటే మంచు పడితే ఇంకా చలి ఉంటుంది. కానీ ఇప్పుడైతే ఈ విధంగా ఉంది. మరి తెల్లారే వరకు ఏ విధంగా ఉంటుందో తెలియదు. ఇందాక చూసారు కదా మన ఫుడ్ ఏ విధంగా మేము వండుకున్నాం, తిన్నాం అనేది. మొత్తం అయితే ఏడుగురు వచ్చాము ఇక్కడ, తోటి యూట్యూబర్సే అందరూ అనమాట. అయితే వాళ్ళు దూరం నుంచి రావడంతోనే వాళ్ళకి గైడ్ చేసి తీసుకురావడం అయితే జరిగింది. బాగుంది. మరి తెల్లారి వరకు ఏ విధంగా ఉంటుందో కూడా చూడండి.
ఫ్రెండ్స్, రాత్రి అయితే చలితో చాలా బాగా ఇబ్బంది పడి మేమైతే స్టే చేసాము. మరియు దొబ్బి తాగి పడుకున్న వాళ్ళు ఇంకా లేవలేదు. మేమైతే ముగ్గురం తాగలేదు కాబట్టి అలాగే లేచి మేమైతే ఫ్రెష్ అప్ అయ్యాము. ఇక్కడ వాటర్ అనేది దొరకడం చాలా ఇబ్బందిగా ఉంది. చూడండి, మేమైతే మంటల్లో మేము సూర్యుడిని వచ్చే వరకు వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే ఎండ తగిలితే మా శరీరం అనేది వెచ్చగా ఉంటుందనేసి. అయితే ఫ్రెండ్స్ చూడండి, మిగిలిన ఆ జీలుకళ్ళు అనేది వేడి చేసుకొని తాగుతున్నారు. ఇతను ఒక వ్యక్తి సూర్య నమస్కారం చేస్తున్నాడు. చాలా బాగుంది. ఇదిగోండి చూడండి, వేడి చేస్తున్నారు.
కొన్ని తినరా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది అన్నం వండుకొని తపేల్లోనుంది. ఇది గింజ అనుకోవద్దు. ఆ క్యాన్లో మిగిలిపోయిన జీలకర్రలు వేడి చేసుకొని తాగుతున్నారు మార్నింగ్ అనమాట. ఇది చూడండి, ఇదే వీళ్ళకి టీ,
మాకు టీ ఇదే.
డైరెక్ట్ జీలకొలను చెట్టు కొల్లు,
జీలుగ కళ్ళు అంటారు,
చెట్టు జీలకళ్ళు,
ట్రీ మిల్క్.
అంతే, మిల్క్ సింపుల్గా.
చెట్టు
ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా, ఈ జీలకర్రలు తాగడానికి స్టెప్ అనమాట. ఇది పచ్చి కందులు ఈ విధంగా కాల్చి ఉడికించి తాగుతున్నారు.
అజ్జిగడు సిరికాయలు
కలుపు.
ఇది చూడండి, ఇది జీకే అండి, వేడి చేసుకొని పొద్దున్న తాగుతున్నారు టీ లాగా. చూడండి, సూర్యుడు వస్తున్నాడు.
నమ్ముతారు వాళ్ళు.
ఎందుకు నమ్మరు? క్యాన్ చూపించవాలి.
చేస్తాయి.
అదే అదే తీ నంజకం కన్నది నిన్న మిగిలిపోయింది.
అదే చేప తీసుకో.
ఏమన్నా మిగిలిపోయింది మొత్తం ఎక్కువ వేడిగా.
బాగుందా?
బాగుంది లొకేషన్, ఫోటో తీసుకో. అక్కడ నుంచి చూడు, పాల సముద్రం కనబడుద్ది.
ఈరోజైతే ఈ యాత్ర ముగిసింది. కొండ నుంచి కిందికి దిగుతున్నాం. ఎక్కడమైతే కొమ్మ చెట్టు పట్టుకొని ఎక్కాము కానీ దిగడం అయితే చాలా కష్టంగా ఉంటుందండి, జారిపోయే అవకాశం ఉంటుంది.
తీయో అదే ఏ దిక్కులో ఇక్కడ మొత్తం దిగాలే.
మీరే చూడండి
చిన్న చిన్న
ఎంత కష్టం ఉంటుందో దిగడం కూడా.
ఇంకెండే మన ఊరికి తెస్తావు కొంచెం. మనమే ముందు ఎండ చూసుకుని వెళ్తున్నాము. తేడా వచ్చిందనుకో కిందకే.
ఎక్కేటప్పుడు కష్టపడి ఎక్కారు.
మేము కూడా దిగాలి ఇప్పుడు చాలా జాగ్రత్తగా. లేకపోతే మేము దిగేస్తాం కిందకి.
చూడ్డానికి వచ్చారు రాలేదు.
చూడండి మేటలు, అవి మేటలు అంటారు, మేము మేటలు అంటాం దానికి.
అడపలు మేట్లు జే
వెళ్ళాం పోయి
సర్వీస్ వెళ్ళినావు కానీ అలా తావు అయితే తిని వెళ్ళిపోతారు కదా.
మరి వెళ్ళ చూడాలి కదా మీ కొండలు.
ఇటు చూడు మొక్కలు
పడిపోతుండే చూడు. వెళ్ళరా, వెళ్ళి సాయం చేయరా.
కౌడు రమ్మన్నారు అలాగా.
పాపం అండి, జాగ్రత్తగా దిగకపోతే ఏ విధంగా ఉంటుంది, జారిపోవడం కానీ లోయ ఉంది.
చూడండి ఆ గొయ్యి ఉంది లోపల.
అది
ఇతను వచ్చి ఈ కొండ కాపలా వాడు అనమాట,
అలాగే
ఇలాగా
ఈ కందు కొండ.
ఇదేంటి దారి
పర్లేదు, ఏ భయం లేదు. మేము
ఫ్రెండ్స్, ఇతను భార్య అయితే నిన్న కలిసాం కదండి. ఇక్కడ ఇది ఈ కొండ కాపులకు వచ్చిన ఆ అమ్మ అయితే మమ్మల్ని చూసి పోలీసులో లేకపోతే అడవి మనుషులు అన్నంలో అనుకొని చాలా భయపడిపోయి త్వరగా దిగిపోయి ఇంటికి వెళ్ళిపోయిందటండి.
ఈరోజు కొండకు రాలేదు
పాపం ఈరోజు దెబ్బ కొండకు రాలేదు, అలా ఆయన అయితే వచ్చారనమాట భయంతో.
చెప్తుండ్రు. మళ్ళీ చెప్పు, అదే మాట చెప్పు. పర్లేదు.
మనకు రాదు.
ఎలాగ బాగా నిన్న వచ్చుకొని చూసి చెప్పులే.
మరి రాదైతే ఈరోజు అన్నీ అదే ఆ విధంగా భయపడిపోయి ఈరోజు అయితే రాలేదు. అలా ఆయన అయితే వచ్చారు ఈ కందులు కాపులకి.
నన్ను ఆడవాళ్ళు భయపడ్డాను. నా వాళ్ళిద్దరు వస్తారు మరి. కొంచెం పిల్లమున్న మయావిడి అవలో కానీ వెళ్ళారు నాయన. వాళ్ళు అయితే భయపడతాం అనుకుని భయపడింది.
నీకు చూడలేదు కదా.
పెద్ద పెద్ద బ్యాగులు నీ పట్టణాలంతే ఏంటి లేదుగా, టిన్ను నీరు అంతేగాని మరి మనుషులు కనిపించట్లేదు అనేసి అయితే అలా అయి ఉంటుంది అనేసి నేను బావ మనసు చెప్తుంది లేదు పోయి అలా వెళ్ళిపోతున్నారు వాళ్ళు. కానీ మళ్ళీ సురేష్ వెళ్తున్నాడు పర్వాలేదు అవుతున్నాడు వాళ్ళు. ఇదేం తెలిసి
తెలిసి ఏంటి నాకు తెలియదు, మీకు తెలిసి చెప్పండి. ఏంటి
రల్లకాయలు
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మన ఛానల్లో అంటే మన వీడియోలో చూస్తున్నారు, ఇతను కూడా యూట్యూబర్. అతని గురించి తన ఛానల్ గురించి ఒక రెండు మూడు విషయాలు చెప్తారు, ఒకసారి వినండి. అంటే మా ఎత్తైన కొండల్లో ట్రైబల్స్ ఏ విధంగా కొండల్లో అంటే పండించిన వాటిని కాపలా కాసే ఏ విధంగా నైట్ అంతా ఉంటారు.
చిన్నది
చిన్న ఈ వీడియో ద్వారా చూపించాలని ఉద్దేశంతో అయితే ఈ వీడియోలో మన యూట్యూబర్స్ ఇద్దరు వచ్చారు. వాళ్ళ ఉద్దేశాన్ని ఒకసారి మరియు వాళ్ళ ఛానల్ గురించి ఒక 2-3 విషయాలు మనం తెలుసుకుందాం.
ముందు వనవాసి ప్రేమ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వనవాసి ప్రేమ్, తెలుసు కదా మీకు. అయితే మేమైతే ఈరోజు ముగ్గురు యూట్యూబర్ల సహాయంతో అయితే కొండెక్కాము. చాలా కష్టపడ్డాము ఫ్రెండ్స్. మా వీడియోకి కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాము ఫ్రెండ్స్. అయితే ఇంకా కొత్త కొత్త ప్లేస్లు అయితే మేము చూపించే ప్రయత్నం అయితే చేస్తాం ఫ్రెండ్స్. మా ఛానల్ని మాత్రం తప్పకుండా సపోర్ట్ చేయండి. మన mini natural life YouTube channel అతను కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే అతని వీడియోలు చూడండి, చాలా బాగుంటాయి. అతను కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే మేమైతే చాలా కష్టపడ్డాము. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.
మన రెండో యూట్యూబర్ ఉన్నాడు.
కనిపిస్తున్నా లైటింగ్.
సూపర్.
ఓకే ఫ్రెండ్స్, నేను మీ మన్యం నానండి. నా ఛానల్ మన్యం నాని యూట్యూబర్. నేనైతే ఈరోజు మా యూట్యూబర్తో ఈ కొండపైకి వచ్చేసాము క్యాంపింగ్ చేయడానికి. మా యూట్యూబర్ సహాయంతో వచ్చాము. అదే మినీ న్యాచురల్ లైఫ్ యూట్యూబరు, ఆయన సహాయంతోనే ఈ కొండపైకి రాగలిగాము. అయితే చాలా బాగుంది, పైన వచ్చాము. నాకైతే అనుభూతి చాలా బాగా నచ్చింది. ఈ చూడడానికి ఇక్కడ ప్రదేశం కానీ, ఇక్కడ గిరిజనులు పండించిన పంటలు కానీ, ఈ పోడు వ్యవసాయం ఏదైతే ఉందో, ప్రధానంగా గిరిజనులు పండించిన పోడు వ్యవసాయం ఏదైతే ఉందో ఆ పోడు వ్యవసాయం చాలా బాగుంది. ఇక్కడ చేయడానికి వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఈ కొండపైకి వచ్చేసి ఎలా చేస్తున్నారు అనేది మనకు కూడా అర్థం కాని పరిస్థితి. మేమైతే ఎక్కడానికే చాలా ఇబ్బంది పడ్డాం, కానీ వారు ప్రతిరోజు వచ్చి ఇక్కడికి వచ్చి చేస్తుంటారు. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది చూడడానికి. అంత నేట్ చెప్పాలి అంటే గిరిజన ప్రాంతాల్లో అంటే చిన్న చిన్న విలేజ్, అంటే ఏవైనా కరెంటు కానీ ఇలాంటి లేని పరిస్థితుల్లో ఉన్నటువంటి విలేజ్లు తీశాను. అలాగే గిరిజనులు ఎలా వండుతారనేవి కూడా తీశాను. అలాగే గిరిజన పంటలు ఎలా పండిస్తారని కూడా తీశాను. వీడియోలన్నీ అప్లోడ్ చేశాను, అందులో మీరు ఒకసారి చూడండి. అయితే ఈరోజు అయితే మేము మా యూట్యూబరు మినీ న్యాచురల్ లైఫ్ ఆ యూట్యూబర్తో మేము అతని సహాయంతో కొండపైకి వచ్చాము. ఈ కొండపైన మేము క్యాంపింగ్ చేసాము. ఈ క్యాంపింగ్ అయితే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది.
పట్రారా
ఒకసారి మా వీడియోని మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే మా ఛానల్లో అయితే మీకు చూపిస్తామన్నమాట మొత్తం అన్నీ.
రారా.
కాబట్టి మా ఛానల్ ఏవైతే ఉన్నాయో మినీ న్యాచురల్ లైఫ్ కానీ, లేదంటే వనవాసి ప్రేమ్ కానీ, మన్యం నాని కానీ, ఇలాంటి ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నానంటే గిరిజనులు ఎలా జీవిస్తున్నారు, వాళ్ళ స్థితిగతులు, ఆర్థిక పరిస్థితులు ఏంటనేది ఆ వీడియోలో ఉంటాయి. అంటే గిరిజన ప్రాంతాల్లో ఎలా పంటలు పండిస్తారు, అక్కడ ఆ ప్రదేశాల్లో ఏం దొరుకుతాయి, ఆ కొండలు ఎలా ఉంటాయి అనేది మా వీడియోలు అనేవి ఉంటాయి.
దేనికి దిక్కొచ్చినావు?
ప్రధాన ఉద్దేశం అనమాట ఇవే ఈ వీడియోలని. సో మీరు అందరూ ఒకసారి విజిట్ చేయండి, చూడండి, బాగుంటాయి ఒకసారి.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే మన ఇద్దరు యూట్యూబర్స్కి అయితే గైడ్ చేశాము. మరియు వాళ్ళతో పాటు వాళ్ళ కెమెరామన్స్ కూడా వచ్చారు. అయితే వాళ్ళని ఈ విధంగా ఈ మీద తీసుకెళ్ళినాను. మరి వీళ్ళు ఎలా ఫీల్ అయ్యారో నాకైతే తెలియదు.
ఆన్ చేసింది కదా.
మరి కష్టంగా అనిపించిందా లేకపోతే ఇష్టంగా అనిపించిందా ఈ ట్రైబల్స్లో ఈ విధంగా నివసిస్తున్నారు, ఈ విధంగా కొండ కాపులలో ఉంటున్నప్పుడు నైట్ పూట ఈ విధంగా ఉంటున్నారు, ఈ చలి మంచుతో ఈ విధంగా సరైన చోటు లేకుండా అలాగ ఉండడం మరి మన యూట్యూబర్స్ కూడా అనుభూతి చెందారు. మరి మీరు వీడియోలో చూసుంటారు, చాలా బాగుందని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇటువంటి మన ఛానల్లో కూడా మంచి మంచి వీడియోస్లు ఉంటాయి, అవి చూసండి. చూసాక మరి మీ అభిప్రాయాన్ని ఆ వీడియోకి కామెంట్ చేయండి, లైక్ చేయండి. మమ్మల్ని డైలీ సపోర్ట్ చేయడానికి ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. మరి ముందున్న రోజుల్లో దినాల్లో కూడా తప్పకుండా మంచి మంచి వీడియోస్లతో వాటిని తీసి అప్లోడ్ చేస్తాను. మీరు చూసి మీకు ఎంటర్టైన్మెంట్ చేస్తూ మీరు తెలియని విషయాలు తెలుసుకుంటారని కోరుకుంటున్నాను. మరి ఇవాళ వీడియో అంతే, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఈ కంది సెట్టు అడిసింది.
అంతవరకు see you, bye bye.
Friends support చేయండి మన మినీ tribal life ఛానల్ ఏదైతుంది, సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching friends.
Okay friends, మా మినీ న్యాచురల్ లైఫ్ యూట్యూబరు చాలా మంచి వీడియోలు పెడుతుంటారు. అంటే గిరిజన ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి సంఘటనలు కానీ, అలాగే గిరిజనులు పండించే పంటలు కానీ, పోడు వ్యవసాయం ఎలా పండిస్తారు అనేది, ఎత్తైన కొండలు ఇక్కడ ఎలా
ఎరిసేస్తావు.
లేదులే.
ఎత్తైన కొండల్లో ఎలా జీవిస్తారు, వాళ్ళు ఆర్థిక స్థితిగతులు ఏంటి అన్నీ మొత్తం కూడా మినీ న్యాచురల్ లైఫ్ నన్ను చేయాలంటే మీరు ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. తప్పకుండా మేము ఇలాంటి వీడియోలు మీ ముందు తీసుకుంటాం. Okay, thank you, thank you very much, thank you for watching. Okay, మా.